Welcome to SSTV5 ప్రేక్షకులకు నమస్కారం. గ్రామ పంచాయతీ కార్మికులను ముందస్తు అరెస్టు చేసిన వెల్దుర్తి పోలీసులు. మెదక్ జిల్లా మండల కేంద్రమైన వెల్దుర్తిలోని గ్రామ పంచాయతీ కార్మికులను అరెస్టు చేసిన పోలీసులు. గ్రామ పంచాయతీ కార్మికులు చలో హైదరాబాద్ వెళ్తుండగా ఈ అరెస్టులు చేశారు. పంచాయతీ కార్మికులకు మద్దతుగా సిఐటియు మండల కార్యదర్శి గౌరీ మాట్లాడుతూ గ్రామ పంచాయతీ కార్మికులకు పనిచేస్తున్న వారికి కనీస వేతనాలు పెంచాలని ఆయన డిమాండ్ చేశారు. కార్మికుల అనుభవాన్ని బట్టి కారోబార్ను నియమించాలని, వీటిపై చలో హైదరాబాద్ వెళ్తుండగా అరెస్టు చేశారని దీనిని ఖండిస్తున్నామని ఆయన అన్నారు.
ఈరోజు వెల్దుర్తి మండలం నుంచి హైదరాబాద్ చలో హైదరాబాదు గ్రామ పంచాయతీ వర్కర్ల ధర్నా ఉండేది. ఆ ధర్నాకు ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ముందస్తు అరెస్ట్ చేయడము మేము ఖండిస్తూ ఉన్నాము సిఐటియుగా. ఎందుకంటే ఈరోజు వాళ్ళ సమస్యల కోసము ఎన్నో ఉద్యమాలు చేసి, ఎన్నో పోరాటాలు చేసి సాధించుకుందామన్న సాధనను ఇలా కుంగులో తొక్కే ప్రయత్నం చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వానికి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాము. వాళ్ళు వాళ్ళ హక్కుల కోసం పోరాటం చేస్తే ముందస్తు చేయడము ఇది చాలా దారుణము. గతంలో నవాబు పరిపాలన ఎట్లా కొనసాగిందో అదేవిధంగా ఇలా రాష్ట్ర ప్రభుత్వం కూడా అదేవిధంగా కొనసాగించాలని ప్రయత్నం చేస్తూ ఉంది. దాన్ని మేము ఖండిస్తూ ఉన్నాము. ఇవాళ జీపీ కార్మికులు వాళ్ళ కనీస వేతనాల కోసము ఇలా పర్మనెంట్ చేయమని, అలాగే సీనియారిటీని బట్టి రెగ్యులేషన్ చేయాలనే ఉద్దేశంతో ఇలా చలో హైదరాబాద్ ఇందిరా పార్కు ధర్నాకు వెళ్తుండగా ముందస్తు అరెస్ట్ చేయడము ఇది మాకు న్యాయబద్ధంగా అనిపించట్లేదు. అందుకోసమే భవిష్యత్తులో మాత్రం ఇలాంటివి కొనసాగిస్తే మాత్రము ఎంతటికైనా వర్కర్లుగా, గ్రామ పంచాయతీ వర్కర్లుగా కొన్ని ఉద్యమాలు చేయడానికి కానీ, రాస్తారోకో చేయడానికి కానీ, భవిష్యత్తు ఎన్నికల కోసం కూడా మేము ఎవరిని గెలిపించుకోవాలనే దానిపైన కూడా మా పైన ఆధారపడి ఉంటుంది. కాబట్టి మేము దీన్ని ఖండిస్తూ ఉన్నాము. రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే విరమించుకొని రాష్ట్ర ప్రభుత్వం మా నియమాలను, మా హక్కులను, అట్లాగే మన వేతనాల కోసం కానీ పట్టించుకొని అసెంబ్లీలో ఏర్పాటు చెప్పాలనే దానిపైన, సీఎం గారికి చెప్పాలనే దానిపైన మేము ఈరోజు ధర్నాకి వెళ్తుంటే అక్కడికి ఎక్కడికక్కడ అరెస్ట్ చేయడం అనేది పద్ధతి కాదని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాము. అట్లాగే ఇవాళ అసెంబ్లీ సమావేశాలలో మా గురించి మాట్లాడకపోతే, మా వేతనాల కోసం కూడా మాట్లాడకపోతే, మాకుండే జీవో కోసం, మా జీవో ఇవాళ సుప్రీంకోర్టు ఇచ్చిన విధానాలపైన కూడా ఆ విధంగా కనీసం వేతనాలు అనేది ఇవ్వాలనే దానిపైన కూడా మేము ఇవాళ అసెంబ్లీలో ప్రవేశపెట్టాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాము. అసెంబ్లీలో మా గురించి మా గొంతు విప్పాలని కూడా సీఎం గారికి ఈ తరపున మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
అలా పైసలు ఉన్నట్టున్నాయి.
నోటు కనబడుతుంది. రూపాయి నోటు, రూపాయి నోటు, అది పాతది.
రూపాయా? చెల్లింది.
చెల్తుంది అది. ఎవరు చెప్పింది చెల్లదు?
రూపాయి నోటు చెల్లుతుంది. రూపాయి 2 రూపాయలు చెల్లుతుంది. ఆడ అవి కనిపిస్తలేవు మనకు.
రూపాయి 2 రూపాయలు పాత.
నీ ఫోన్ ఇస్తా అంటే ఇక ఒకసారి.
వచ్చినాయా సార్?
ఒక్క నిమిషం, ఆన్ చేసినావా?
కొద్ది.
శేఖర్ సార్ రాకపోతే నడుస్తుందా? అరే.
సారే మేము.